ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. వీక్షించేటటువంటి ప్రేక్షక అభిమానులందరికీ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఫస్ట్ నుంచి కూడా డిసెంబర్ ముప్పై ఒకటి తేదీ వరకు ఈ సంవత్సర కాలం అంతా కూడా మనకి అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని గనక మనం గమనించినట్లయితే, ముఖ్యంగా వీటిల్లో అవుటర్ ప్లానెట్స్ అయినటువంటి నాలుగు గ్రహాలు, వాటిల్లో గురుడు, శని, రాహువు, కేతువు. అంటే లెక్క ప్రకారము ఉగాది పర్యంతము, అంటే పరాభవనామ సంవత్సరం ఉగాది సంవత్సరం రోజున చెప్పేటటువంటి సంవత్సర పంచాంగం వేరు. దాంట్లో వర్షలగ్న కుండలి, అలాగే మనకి జగర్లగ్న కుండలి అని దాని ప్రకారము ముఖ్యంగా గ్రహాలకి పట్టేటటువంటి ఆధిపత్యం పోర్ట్ఫోలియోస్ అని ఉంటాయన్నమాట. ఆ పోర్ట్ఫోలియోస్ని బట్టి ఆ ఏ ఏ గ్రహము ఏ ఏ రాజుగాను లేకపోతే సైన్యాధికారిగా ఆ విధంగా మేఘాలు ఎప్పుడు వర్షిస్తే ఎంతవరకు పర్వతాల్లో పడతాయి, ఇవన్నీ కూడా ప్రపంచం మీద రాజుల మీద ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము పరాభవనామ సంవత్సరము మార్చిలో ఏప్రిల్లో వచ్చేటటువంటి నూతన సంవత్సర పంచాంగ విశేషాలు వేరుంటాయి. ఇప్పుడు ఆంగ్ల సంవత్సరం అంటే ప్రపంచం మొత్తం కూడా మరి న్యూమరికల్ సిస్టమ్ మీద మనం ఆపరేట్ చేసే ఫోన్లు కావచ్చు, కంప్యూటరింగ్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే మనం నిత్యము తెల్లారి చూసేటటువంటి గడియారాలు కావచ్చు, మనం పెట్టే సంతకాలు కావచ్చు, ప్రతిదీ కూడా న్యూమరికల్గా సంఖ్యని ఆధారపెట్టి ఉంటాయి. కాబట్టి ఆ సంఖ్యాశాస్త్ర ప్రకారం చూసినట్లయితే కనుక అట్లాగే మనకి చాంద్రమానము, సౌరమానము అని ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా సౌరమాన రీత్యా ఈ యొక్క డేట్స్ని ఎక్కువగా మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే సూర్యుడు కరెక్ట్గా వన్ డిగ్రీ ప్రతిరోజు కూడా ఆయన సంచరిస్తూ ఉంటాడు కాబట్టి, అంటే ఒక్కొక్క రా రాశిలో ముప్పై రోజులు కూడా వన్ డిగ్రీ ప్రమాణంతో ఆయన మారుతూ ఉంటాడు. కాబట్టి మనకి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మొత్తం మీద కూడా మూడు సంఖ్య ఆపరేట్ అవుతుంది. కాబట్టి మూడు సంఖ్యకి అధిపతి గురుడు. అట్లాగే రెండు వేల ఇరవై ఆరులో మొత్తం కూడా సంఖ్య ఒకటిని ఆపరేట్ చేస్తుంది, దానికి రవి ఆపరేటింగ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి రవికి గురుడికి వీరిద్దరికి ఉన్నటువంటి మిత్రత్వంతో రాజుల మధ్య సరైనటువంటి జ్ఞానము విజ్ఞానముతో కూడినటువంటి లోక శ్రేయస్సు, ప్రపంచ శ్రేయస్సు కోరి ఒకరికొకరు అనుసంధానంతో వారికి ఉన్నటువంటి మానసిక ఆర్థిక బలాలను ఉపయోగించి చక్కగా ఒకరికొకరు ఆ సమన్వయపరుచుకొని లోక శ్రేయస్సు గురించి ఒకటయ్యేటటువంటి ప్రమాణాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే లోక లోక అభీష్టము, లోక శ్రేయస్సుని ఆలోచించుకొని ఉద్దేశించుకొని ప్రతి దేశము ఓకే యుద్ధాలు వస్తాయి అంటే గ్రహాలను బట్టి యుద్ధాలు జరుగుతాయి, ఎన్నో ప్రమాదాలు వస్తాయి, మృత్యుఘంటికలు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అగ్నిపర్వతాలు పేరుతాయి. అట్లాగే మనకు ఉన్నటువంటి మంచు ఆ కొండల్లో ఉన్నటువంటి లావా బయటకు వచ్చే పరిస్థితి ఉంది, మంచు కొండలు కరిగిపోయి ఎన్నో ఉప్పెనలు వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. వాయుపరమైనటువంటి ప్రమాదాలు అంటే ఆకాశయానంలో అది రాకెట్లు కావచ్చు, లేకపోతే ఏరోప్లేన్స్ కావచ్చు, చిన్న చిన్న ఎయిర్ క్రాఫ్ట్స్ ఏవైనా సరే ఆ ఎన్నో ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ముఖ్యంగా భూగర్భానికి సంబంధించి పెట్రోలియం ప్రోడక్ట్స్ విషయంలో కావచ్చు, లేకపోతే బొగ్గు గనులకి సంబంధించిన విషయాల్లో, ఇట్లా ఎన్నో విషయాలలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇవి ప్రపంచానికి సంబంధించినవి. అయితే మనకి ముఖ్యంగా ద్వాదశ రాశులు, ముఖ్యంగా మేషాది ద్వాదశ రాశులు ఉన్నాయి మనకి. ఆ రాశుల వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గ్రహస్థితి ముఖ్యంగా రాహువు, శని, కేతువు, అట్లాగే గురుడు వీరున్నటువంటి స్థానాలు, ఎందుకంటే వీళ్ళు మారుతూ ఉంటారు. గురుడు దాదాపుగా మార్చి పదిహేడు ఇరవై తారీఖుల్లో వక్రం ఆపేసేసి రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆయన దాదాపుగా జూన్ వరకు కూడా ఆయన ప్రయాణం చేస్తూ జూన్ ఫస్ట్ వారంలో ఆయన కర్కాటక రాశి ఉచ్చస్థితికి వస్తారు. ఆగస్టులో మళ్ళీ నక్షత్రం అంటే ఆ పుష్యమి నక్షత్రంలోకి మారుతారు. అట్లాగే చివరిలో మళ్ళీ నవంబర్ డిసెంబర్లో ఆయన ఆ ఆశ్లేష నక్షత్రంలోకి మారుతారు. ఇట్లా నక్షత్రం మారినప్పుడల్లా కొంతమంది రాశుల వారికి ప్రభావాలు మారుతూ ఉంటాయి. గురుడు ఉచ్చలో ఉన్నప్పటికీ కూడా ఆ నక్షత్రానుసారం ప్రభావాలు మారుతూ ఉంటాయి. అట్లాగే శని కూడా దాదాపుగా ఈ జనవరి ఇరవయో తేదీ నుంచి సొంత నక్షత్రంలో అడుగు పెడుతున్నారు. మరి శని యొక్క నక్షత్రాలైనటువంటి శని శని యొక్క రాశుల్లో కుంభరాశిలో రాహు అనేటటువంటి పాపగ్రహం ఉంది. కాబట్టి ఇక్కడ బలము అనేటటువంటిది ఎక్కువగా ఉంది శనీశ్వరుడికి. కాబట్టి రాహుకేతువులు కూడా ఆయన కూడా రాహు అనేటటువంటి వాడు సొంత నక్షత్రంలో దాదాపుగా సెప్టెంబరు అక్టోబర్ వరకు ఉంటారు. మరి ఆ తర్వాత ధనిష్టలోకి వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు. మరి ప్రెసెంట్ జనవరిలో ఆ జనవరి ప్రకారం చూస్తే కనుక జనవరి నుంచి మే ఫస్ట్ మే పదిహేను వరకు కూడా గ్రహస్థితులన్నీ కూడా ఇటు ధనస్సు, మకరము, కుంభము, మీనము ఈ యొక్క రాశుల్లోనే గ్రహాలన్నీ సంచరిస్తుంది. అంటే దాదాపుగా ఆ పుణ్యఫలాలు ఇచ్చే ధనస్సు రాశిలో చతుర్గ్రహ కూటమి ఏర్పడుతోంది. అట్లాగే ఆ మకర రాశి కర్మస్థానాధిపతి అయినటువంటి శని ఇంట్లో దాదాపుగా నాలుగు గ్రహాలు, మళ్ళీ కుంభరాశిలో రాహువు ఉన్నటువంటి ఇంట్లో కుంభరాశిలో మరి ఐదు గ్రహాలు, పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. దాదాపుగా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఆ మేలో ఆ దాదాపుగా మే ఎండింగ్ జూన్ వరకు కూడా శని కుజులు కలుస్తున్నారు. శని కుజుడిని చూస్తుంటేనే ఇప్పుడు ఇంత ఘోరాలు జరుగుతుంటే, శని కుజులు కలిసి మనకి మీనరాశిలో ఉన్నప్పుడు కొన్ని రాశుల వారికి ఎన్నో ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ప్రపంచానికి కూడా ఎన్నో రకాలైనటువంటి గండాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా జల సంబంధితమైనటువంటి, అగ్ని సంబంధితమైనటువంటి, వాయు సంబంధితమైనటువంటి పంచభూతాలు కన్నెర్ర చేసేటటువంటి పరిస్థితులు మరి మనకి ఏప్రిల్, మే, జూన్ నెలల్లో కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ జూన్ వరకు అందరం కూడా ప్రపంచ శ్రేయస్సు కోసము, మన యొక్క భూ వాతావరణాన్ని కాపాడుకోవడం కోసము, అట్లాగే పొలాలు, జంతువులు, మనుషుల యొక్క ఆరోగ్యము కాపాడుకోవడం కోసము ఎవరికి వారే ఆ యజ్ఞ యాగాదులు కానివ్వండి, లేకపోతే మానసికమైనటువంటి జపతపాదులు కానివ్వండి చేసుకోవడం చాలా ఉత్తమము. అట్లాగే మరి ఇప్పుడు మనకి మేషరాశి పర్యంతము ఏ ఏ గ్రహాల వలన ఏ ఏ ఉత్పాతాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి, మరి విద్య, ఉద్యోగము, ఆరోగ్యము, శ్రేయస్సు, అట్లాగే వివాహము, సత్సంతానము, అట్లాగే మనకు ఉన్నటువంటి సమస్యలు, ఆ మనకు ఉన్నటువంటి అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఇవన్నీ కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నములో మరి మేషరాశి నుంచి మన యొక్క ఆ ఈ కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై సంవత్సరం ఇరవై ఆరో సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమో నమః. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గ్రహస్థితిని కనుక గమనించినట్లయితే తృతీయంలో ఉన్నటువంటి శని భగవానుడు దాదాపుగా ఈ ఏప్రిల్ మే వరకు కూడా ఆయన సొంత నక్షత్రంలో ఉంటాడు. ఆయన సొంత నక్షత్రంలో ఉండి అనుకున్నటువంటి ఆర్థిక వ్యవహారాలు కానీ, లేకపోతే ఏదైనా వృత్తిరీత్యా కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళాలి అనుకుంటే మటుకు ఉన్న ప్రదేశాన్ని వెళ్ళి వెళ్ళి రావటము, ఏదైనా సరే సంకల్ప బలం చాలా గొప్పగా పనిచేస్తుంది. అట్లాగే వీరు అనుకున్నటువంటి సంకల్పాల్లో ఒక్కోసారి కొన్ని విరోధత్వాలు, బంధువులతో కొన్ని నష్టపోయే పరిస్థితులు, వాగ్వాదాలు చేయటము, లేకపోతే వీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు, వీరు మాట్లాడే మాటలు ఏదైనా కొంచెం తేడాగా ఉన్నట్లయితే కనుక బంధువులతో కొన్ని సమస్యలు రావటము, అట్లాగే వీరికి ధైర్యము, సాహసము, పరాక్రమము అన్నీ కూడా చాలా నిదానంగా చేసుకునేటటువంటి మనస్తత్వం ఎక్కువ. వీరి లోపల ఏముందో తెలుసుకోవడం చాలా కష్టం. అట్లాగే ఈ యొక్క శని దృష్టి మకర రాశి వారికి తొమ్మిది మీద పడుతుంది కాబట్టి కంపల్సరీ ఏదో ఒక ఆధ్యాత్మిక ప్రదేశానికి వెళ్ళి వచ్చే అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం. అట్లాగే ఎవరైతే ఈ యొక్క మకర రాశి వాళ్ళు ఉన్నారో వారికి ఆరో స్థానంలో ఉన్నటువంటి గురు మహానుభావుడు వలన ఉద్యోగరీత్యా కొన్ని ప్రతిబంధకాలు ఏర్పడతాయి. వీరు ఏదైనా సరే ఉద్యోగరీత్యా దూర ప్రాంతాలకు వెళ్ళాలని ఆశిస్తున్నారు, వారికి కొన్ని ఆటంకాలు అవి జూన్ వరకు ఉన్నాయి. జూన్ తర్వాత మాత్రము మకర రాశి వారికి గురుబలం చాలా అత్యద్భుతంగా ఉంటుంది. కంపల్సరీ విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదా సొంత స్థలంలో ఏదైనా వీరికి ఉన్నటువంటి కొన్ని ఆస్తులు వాస్తులు అమ్మేసి కాస్త గృహ నిర్మాణం, గృహం కట్టుకునేటటువంటి పరిస్థితి కానీ కలిగే అవకాశం ఉంటుంది.
అట్లాగే ఏదైనా వీరి దగ్గర ఉన్నటువంటి కారో బైకో లేదా అంటే ఒక వాహన విక్రయాన్ని చేసేటటువంటి పరిస్థితి, భూ విక్రయ పరిస్థితి కనిపిస్తుంది. దాని ద్వారా వీరికి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టుకొని, ఒకసారి కొంతమంది రియల్ ఎస్టేట్లో కూడా వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకొని ఆర్థికంగా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ద్వితీయంలో ఉన్నటువంటి రాహువు సొంత నక్షత్రంలో బలంగా ఉన్నాడు. వీరు గనక గట్టిగా సంకల్పించి సరైన ప్రణాళికలు, మేధస్సు, యాటిట్యూడ్, అంబిషన్స్తో పది మందికి సహకరిస్తూ, అవసరమైతే ధనాన్ని నష్టపోయినా సరే పది మందికి కింద పనిచేసేటటువంటి వాళ్ళకి కావచ్చు, కొంతమంది ముష్టి వాళ్ళకి కావచ్చు, కొంతమంది ఏమీ చేయలేనటువంటి కాళ్ళు చేతులు లేని వాళ్ళకి కావచ్చు, సహాయ సహకారాలు కనుక మీరు చేసినట్లయితే ఉద్యోగం రానిటువంటి వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, ధనపరంగా చాలా డెవలప్మెంట్ అవుతారు. ఆకస్మికంగా వచ్చేటటువంటి కొన్ని పోలీస్ వ్యవస్థల నుంచి కానీ రాజకీయ నాయకుల నుంచి కానీ కొన్ని సమస్యలు మీకు లేకుండా ఉంటాయి. ఎందుకంటే మకర రాశి వారికి ముఖ్యంగా రాజకీయ నాయకులు అయితే కనుక కేతుగ్రహంకి సంబంధించినటువంటి జపతపాలు చేసుకోండి. అట్లాగే ఆ గణపతికి సంబంధించినటువంటి అధర్వణ ఉపనిషత్ పారాయణలు, గణపతి హోమాలు ఇవన్నీ కూడా రెగ్యులర్గా చేయించుకునే ప్రయత్నం చేయండి. అట్లాగే మీరు ఏదైనా పర్సనల్గా చేయదలుచుకుంటే గణపతికి ప్రదక్షిణాలు చేస్తూ ఉండండి, లేదా నిత్యము గణపతి కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకోండి. ఉద్యోగరీత్యా మాత్రం ప్రతిబంధకాలు తప్పవు జూన్ వరకు. జూన్ తర్వాత చాలా అత్యద్భుతంగా ఉంది. అయితే ఈ మే లోపల గ్రహస్థితిలో కొన్ని అవకతవకల వలన, అంటే పంచగ్రహ కూటమి, సప్త చతుర్గ్రహ కూటమి ఇవన్నీ కూడా దాదాపుగా ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ దాదాపుగా జూన్ వరకు, మే ఎండింగ్ జూన్ వరకు కూడా కొన్ని తటస్థమైనటువంటి పరిస్థితులు, ఒక్కోసారి ఊపిరి కూడా అందనటువంటి పరిస్థితులు. ఒకటి కాదు, సంతాన రీత్యా, తండ్రి రీత్యా, భూముల యొక్క అమ్మకాల రీత్యా, లేకపోతే భూములు కొనే దాంట్లో మోసాలు కావచ్చు, గొడవలు కావచ్చు, ప్రమాదాలు కావచ్చు, ధన నష్టం కావచ్చు, అట్లాగే ఆ ప్రేమికుల మధ్య విరోధత్వం కావచ్చు, భార్యాభర్తల మధ్య అనుకూలత పోయి లేనిపోని అనుమానాలు కలగచ్చు, కుటుంబంలో ద్వేషాలు దోషాలు కలగచ్చు. అంటే రవి, బుధ, శుక్ర కుజగ్రహాల యొక్క కాంబినేషను దాదాపుగా ఒక మూడు నాలుగు నెలలు ఉంటుంది. ఈ నాలుగు నెలల లోపల ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి జరిగినా జరగకపోయినా ఎవరిదైనా పర్సనల్ జాతకం ఉంటే దాంట్లో చూపించేటటువంటి దశలు అంతర్దశలు కనుక అనుకూలంగా ఉంటే కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీ జన్మజాతకంలో ఏదైనా దోషాలుంటే అది దశలు అంతర్దశలు తెలియజేస్తాయి మనకి, అద్దంలో మనకి ఉన్నటువంటి మచ్చలు ఏమున్నాయి, మనకి ఏం దోషాలు ఉన్నాయో తెలుస్తుంది. అట్లాగే మనకి అంతరిక్షంలో ఉన్న గ్రహాలు ఇప్పుడు ఈవెంట్స్ జరుగుతాయి లేదా, వివాహం అవుతుందా, ఎప్పుడవుతుంది, సంతానం ఎప్పుడు కలుగుతుంది, విద్య అసలు ఉందా లేదా, నేను అనుకున్నది సాధిస్తానా లేదా, ఇవన్నీ యాటిట్యూడ్స్ ఇవన్నీ కూడా జన్మజాతకంలో ప్రేరేపితం అవుతాయి, ఆల్రెడీ సెట్ చేసి పెట్టి ఉంటాయి. కాబట్టి ఉంటే జన్మజాతకాన్ని మనం అన్వేషించాలి. కాబట్టి మీకు తెలిసిన గురువులు కానీ నమ్మకమైనటువంటి వ్యక్తులు కానీ చక్కగా జన్మజాతకాన్ని చూపించండి. మీకు ఉన్నటువంటి ఈవెంట్స్ సాటిస్ఫాక్షన్గా ఉండాలనుకుంటే అవి దానికి ఏదైనా అడ్డంకులు ఉంటే, ఎందుకంటే జాతకం చాలా సముద్రం లాంటిది, ఎంతో లోపలికి వెళ్ళి చూస్తే కానీ బయటికి తీయలేం దాని యొక్క నార.
ఒకళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క మేధాతత్వం ఉంటుంది, ఒక్కొక్క గురువుకి ఎవరు చూసే దృష్టి వారికి ఉంటుంది. మనం ఎవరిని కూడా కించపరచకూడదు. ఎవరైతే అవతల వ్యక్తి మనల్ని సంప్రదిస్తాడో ఒక గురువుని, ఆ గురువు ఒకటే. అతనికి అర్జునుడి కళ్ళు ఏ విధంగా అయితే పక్షిగుడ్డు మీద ఉన్నాయో ఇతని యొక్క నేత్రాలు వారి యొక్క జాతకాన్ని అన్వేషించడంలో ఈ గురువు యొక్క ఆధారితమైనటువంటి పరిస్థితి ఉండాలి తప్ప అవతల వ్యక్తి ఎప్పుడూ బాగుండాలని కోరుకునేవాడే సరైన గురువు. దానికి తగ్గ నియమమైనటువంటి కొన్ని మార్గాలు వారికి చెప్పాలి. కాబట్టి ఈ విధంగా మకర రాశి వారికి సంబంధించినటువంటి విషయంలో కాస్త గురు దత్తాత్రేయ స్వామి దర్శనాలు కానీ ఆయనకి సంబంధించిన అనుకూలతలు కానీ చేసుకోండి. శనగలు కాస్త నానబెట్టి గోమాతకి తినిపించండి. మీకు ఉద్యోగం త్వరగా వచ్చే అవకాశము, వ్యాపారంలో వృద్ధి, అట్లాగే ఏదైనా కొన్ని ఆకస్మిక దుస్సంఘటనలు, ప్రమాదాలు, ఉదర సంబంధిత దోషాలు, తండ్రికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. గణపతి ఆరాధన మస్ట్ అండ్ should. ఓం గం గణపతయే నమః.